Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల ఒక బ్లాగరు తన బ్లాగులో బిఎస్ఎన్ఎల్ని ఉంచాలా లేదా అనేది ప్రభుత్వం నిర్ణయించాలా, ఉంచుతున్నట్లు దాన్ని మార్కెట్లో కాంపిటీషన్ ఇస్తున్నట్లు నటిస్తూ దాన్ని నాశనం చేయటం అనేది కరెక్ట్ కాదు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరు నిర్ణయించుకోండి అనే పద్ధతిలో చాలా ఇంపార్టెంట్ పాయింట్లు, మనకు మనసుల్లో నలుగుతున్న పాయింట్లు బయటికి తీసుకొచ్చారు. నాకు చాలా నచ్చింది ఆ ఆర్టికల్. అందుకని దాన్ని నలుగురికి మన మిత్రులకి చేరవేయాలి. బిఎస్ఎన్ఎల్ కాని వాళ్లకు కూడా ఇది తెలుసుకోవాల్సిన అంశమే. ఎందుకనంటే ప్రభుత్వాలు కాంగ్రెసా, ఎన్డీఏనా, యూపీఏనా, ఎక్సా, వైయా, జడ్డా అనేది తీసేసి ప్రభుత్వాలు ప్రభుత్వ రంగ సంస్థలని, ఉద్యోగులని వైట్ కాలర్డ్ తెల్ల ఏనుగులు అంటామే, తెల్ల ఏనుగులుగా ఎలా భావిస్తున్నాయి అనటానికి ఇది ఒక ఉదాహరణగా చెప్తున్నాం. అసలు బిఎస్ఎన్ఎల్ని మార్కెట్లో ఉండాలా లేదా అనేది ప్రభుత్వం నిర్ణయించుకోవాలి అన్న హెడ్డింగ్ పెట్టి ఆయన కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించారు. ఇటీవల ఒక నెల రోజుల క్రితము, 2 నెలల క్రితము డిఓటి సెక్రటరీ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వ విభాగాలకి ఒక లెటర్ రాస్తూ అందరూ బిఎస్ఎన్ఎల్ సర్వీసులే వాడేలాగా నిర్ణయాలు తీసుకోండి, ఎందుకనంటే బిఎస్ఎన్ఎల్ మార్కెట్లో పోటీ పడుతుంది, ప్లస్ సెక్యూర్డ్, బిఎస్ఎన్ఎల్ పెద్ద సెక్యూర్డ్, రిలయబుల్ అనే వాక్యాలు వాడుతూ బిఎస్ఎన్ఎల్ సర్వీసులు వాడుకోండి అన్నట్లుగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వ విభాగాలకి లెటర్ రాశారు. అమ్మయ్య భలే రాశాడు భలే రాశారని మనోళ్ళు అనుకున్నారు. నేను కూడా అనుకున్నా, పోనీలే ఒక ప్రయత్నం అంటూ ఏదో జరిగింది కదా, లెటర్ అంటే రాశాడు కదా అని. ఆయన దీన్ని అయితే ఈయన తప్పు పట్టాడు. ఈయన ఏమంటారంటే, ఈయన ఆర్గ్యుమెంటు, మార్కెట్లో మీరు పోటీదారులుగా ఎక్కడున్నారు అసలు? మార్కెట్లో ఉన్న 4 కంపెనీలలో వొడాఫోన్ ఐడియాలో ప్రభుత్వ వాటా ఉంది, బిఎస్ఎన్ఎల్లో 100% ఉంది, వొడాఫోన్ ఐడియాలో మేజర్ పార్ట్ ప్రభుత్వానిది. ఈ రెండు సంస్థలు ఒకటి 16% మార్కెట్ షేర్ కలిగి ఉంటే బిఎస్ఎన్ఎల్ 8% షేర్ కలిగి ఉంది.
పూరెస్ట్ పర్ఫార్మెన్స్ ఆపరేటర్ ఎవరు అని TRAI, Telecom Regulatory Authority of India conduct చేసినప్పుడు టెస్ట్ డ్రైవ్ ఏమన్నారు దాన్ని, టెస్ట్ డ్రైవ్ కండక్ట్ చేసిన ఇండిపెండెంట్ టెస్ట్ డ్రైవ్లో పూరెస్ట్ క్వాలిటీ వొడాఫోన్ ఐడియాది, ఆ తర్వాత బిఎస్ఎన్ఎల్ది అని వచ్చింది. కాబట్టి సర్వీసుల క్వాలిటీలో లేనప్పుడు మార్కెట్లో ఉన్న 4 సంస్థల్లో 2 సంస్థలు కలుపుకున్నా సరే మీకు 24% వాటా అవుతుంది. మిగతా 2 కంపెనీలకి 75% వాటా ఉంటే మీరు మార్కెట్లో పోటీదారులని ఎట్లా అంటారు? తర్వాత మీరు పేర్కొన్న అంశం, అంటే డిఓటి కార్యదర్శి పేర్కొన్న లెటర్లోని అంశం, secured service, affordable, secured and reliable service అన్నారు. ఇతర టెలికాం కంపెనీలతో పోలిస్తే మీ దగ్గరున్న అదనపు సెక్యూరిటీ ఫీచర్స్ ఏంటో మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరా? కాబట్టి మీరు రాయాల్సింది ఇది కాదు, ఈ పాయింట్లు కాదు మీరు పేర్కొనాల్సింది. బిఎస్ఎన్ఎల్ నేషనల్ ఎసెట్, జాతీయ సంపద అయినప్పుడు ఆ జాతీయ సంపదను నిలబెట్టడానికి ప్రభుత్వం చేసే పనులేంటి అనేది ఇంపార్టెంట్. దానికి ఏ వినియోగదారుడైనా కోరుకునేది నాణ్యత. సర్వీసుల నాణ్యత కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే Telecom Regulatory Authority of India independent test drive చేసినప్పుడు అందులో పూర్ క్వాలిటీ అని వస్తే ఎట్లా ఇది చేస్తారు? మీకు 1,00,000 సైట్లు డెవలప్ చేస్తున్నారు 4G సైట్కి, 5Gకి ఇంకా వీటిని డెవలప్ చేయాలి. అదనంగా ఈ 1,00,000 కాకుండా ఇంకొక 1,00,000 సైట్లు కావాల్సి వస్తాయని పర్మిషన్ కోసం బిఎస్ఎన్ఎల్ లెటర్ రాస్తే ఇది కేంద్ర క్యాబినెట్కి వెళ్ళాలి, మా నిర్ణయం కాదు అని చెప్పి ఇప్పటికి సంవత్సరం అయింది. 2016లోనో 2017లోనో ప్రైవేట్ టెలికాం కంపెనీలు 4G సర్వీసులు ప్రారంభిస్తే మీరు ఇంకా టెస్ట్ దశలోనే ఉన్నారు. 2025లో 8 ఏళ్లు దాటిపోయిన తర్వాత కూడా దేశంలో ఉన్న 783 జిల్లాలలో 779 జిల్లాలలో 4G సర్వీసుల నెట్వర్క్ని ప్రైవేట్ టెలికాం కంపెనీలు, ముఖ్యంగా 2 ప్రైవేట్ టెలికాం కంపెనీలు ఇవ్వగలిగినప్పుడు వొడాఫోన్ ఐడియా ఎన్ని జిల్లాలలో ఇచ్చింది, బిఎస్ఎన్ఎల్ ఎన్ని జిల్లాలలో ఇస్తుంది? 8 ఏళ్ల తర్వాత కూడా 1,00,000 సరిపోవు సైట్లు. ఎందుకనంటే ప్రైవేట్ టెలికాం కంపెనీలు ముఖ్యంగా పోటీ పడుతున్న జియో కానీ లేకపోతే ఎయిర్టెల్ కానీ దాదాపు 1,50,000 1,80,000 సైట్లు సొంతంగా పెట్టుకుని మళ్ళీ ఇతర Indus Towers లాంటి వాటితో ఒప్పందాలు చేసుకుని అన్ఇంటరప్టెడ్ నెట్వర్క్ ఇచ్చే దశలో మీరు లక్ష పెట్టుకుని ఈ ఇంకొక లక్ష డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది అని మీ కంపెనీ లెటర్ రాస్తే దానికి ఒక మీరు 3 ఏళ్ళు తీసుకుంటే కాంపిటీషన్ ఎలా ఇవ్వగలుగుతారు మీరు? మీరు మీ వినియోగదారులని కాపాడుకోవటానికే ఇబ్బంది పడే దశలో మేం పోటీదారులమని క్లెయిమ్ చేసుకోవటం అతిశయోక్తి అవుతుంది అని చెబుతూ మీకున్న లోపాలని మీరు గుర్తించలేదు. Call drops, speech quality, coverage, data services suffering, slow down కావటం, అప్లోడ్ స్పీడ్ లేకపోవటం, లాంగర్ వీడియో స్ట్రీమింగ్లు రౌండ్ తిరుగుతూ ఉండటం లాంటి అనేక రకాలైన అంశాలు మీ దగ్గర లోటు పెట్టుకుని ఈ లోటును సవరించుకోవటానికి తగిన రెమెడియల్ చర్యలు తీసుకోకుండా వీటిని బాధ్యులుగా ఉద్యోగులను పెట్టి వాళ్ళకి విఆర్ఎస్ ఇస్తాం, వాళ్ళని తగ్గిస్తాం, వీళ్ళని తగ్గిస్తాం, అసలు ఎక్స్పెండిచర్ ఎంప్లాయీస్ ఎక్కువ అయిపోయింది అనే పరిస్థితులలో మీరు ఎలా ఉంటున్నారు? మీరు క్వాలిటీని కదా పెంచాల్సింది ముందు. అయితే మీరు ఎకనామిక్స్ టైమ్స్లో 2019లోనే ఈ రకమైన లోపాలను ఎత్తి చూపుతూ ప్రముఖ పత్రిక ఎకనామిక్స్ టైమ్స్లో కూడా వచ్చింది, ఆర్టికల్ వచ్చింది. దేశంలోనే మీకున్న బెస్ట్ సర్కిల్ కేరళ, దేశంలోనే మీకు లాభాలు వచ్చే సర్కిల్ కేరళ. సరే, ఈ 2 క్వార్టర్స్ నుంచి మీకు పెరిగితే పెరిగి ఉండొచ్చు. కేరళలో కూడా ఇదే రకమైన క్వాలిటీకి సంబంధించిన పరిస్థితులు తలెత్తటం మూలంగా వినియోగదారులు క్రమక్రమంగా కేరళ లాంటి స్టేట్లో కూడా ప్రైవేట్ టెలికాం కంపెనీలకి మారుతున్నమాట నిజం కాదా? మీకున్న బలమైన ఎసెట్టు దేశవ్యాప్తంగా మీ నెట్వర్క్ ఉండటం. ఈ దేశవ్యాప్తంగా ఉన్న బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ని బలోపేతం చేయటానికి బదులుగా పర్మిషన్లు, లైసెన్సులు, లేకపోతే టెండర్లు, టెండర్లలో వాయిదాలు, కోర్టు కేసులు, క్యాబినెట్ పర్మిషన్లు లాంటి వాటి పేరుతో అసాధారణమైన డిలే చేసి బిఎస్ఎన్ఎల్ని మీరు చంపాలని చూస్తున్నారా, బతికించాలని చూస్తున్నారా? బిఎస్ఎన్ఎల్కి పోటీ ఇవ్వగలిగిన కెపాసిటీ ఉంది. అయితే ప్రధానమైన లోపం ఏంటి? ఆ పోటీ ఇవ్వటానికి తగిన పరిస్థితులని ప్రభుత్వం కల్పించటం లేదు అనే అంశాన్ని గుర్తించకుండా మీరు ప్రధానంగా నిర్ణయించాల్సిందేంటి? బిఎస్ఎన్ఎల్ లాభాల బాటలో పడటానికి దీన్ని వాణిజ్య సంస్థ అంటారా, మీరు సేవా సంస్థ అంటారా? రెండింటినీ కలగలిపి కిచిడీ చేస్తారా?
దీన్ని వాణిజ్య సంస్థగా మీరు పరిగణిస్తే వాణిజ్యపరమైన లావాదేవీలు మాత్రమే చేయటానికి దీనికి అవకాశం ఇవ్వండి. వాణిజ్యపరంగా వీళ్ళు నిలబడలేకపోతే కాంపిటీషన్లో వాళ్ళకి ఇండిపెండెన్సీ ఇస్తే అప్పుడు దాన్ని ఏం చేయాలో నిర్ణయించుకోండి. మీరు ఒక పక్క సేవా కార్యక్రమాలు అంటూ rural areas, remote areas, hilly areas, border areas, unviable areas లాంటి వాటి సర్వీసులన్నీ కూడా దీంతో చేయిస్తూ ఇది స్ట్రాటజిక్ పార్ట్నర్గానే దేశవ్యాప్తంగా ఉండాలి. టెలికాం రంగాన్ని ఒక పక్క శాసించే దిశగా బిఎస్ఎన్ఎల్ లేకపోతే టారిఫ్లు పెంచేస్తారు ప్రైవేట్ ఆపరేటర్లు అని చెప్పుకుంటా దీన్ని వాణిజ్యపరంగా నిలదొక్కుకోవటానికి మీరు చేసిన ప్రక్రియ ఏంటి? 8 ఏళ్ల తర్వాత కూడా ఇంకా 4G ఇవ్వటానికి మల్లగుల్లాలు పడుతున్న దశలో మీరు 5Gకి ఎప్పుడు డెవలప్ చేస్తారు, ఎప్పుడు కాంపిటీషన్ ఇస్తారు? కాబట్టి ప్రభుత్వం నిర్ణయించుకోవాల్సిన ప్రాథమికమైన సూత్రం ఏంటి అని అంటే, మీకు బిఎస్ఎన్ఎల్ని బ్రతికించాలని ఉందా, చంపేయాలని ఉందా? చంపేస్తే ఇమ్మీడియట్గా చంపేయండి, దానికి వేరే వాళ్ళని కారణాలు ఎందుకు చెప్తారు అని ఈ బ్లాగర్ ఎవరో రాశారు. పేరు కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి అనే అంశంతో నేను పేర్లు అవి చెప్పటం లేదు, కానీ చాలా మంచి పాయింట్లు లేవనెత్తారు ఈయన అనిపించింది. ధన్యవాదాలు.